RGR 9 news కి స్వాగతం.
అన్నా ఒక్క నిమిషం, నువ్వేనా ఇప్పుడు? ఏనా
ఇటు చూడనా,
ఇటు చూడట్లే.
కనుక్కొని చెప్తాను.
రండి, వెనక్కి రండి, వెనక్కి రండి.
మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ మహాత్మా
అమర్ హై, అమర్ హై,
ఎవరు కూడా అమర్ హై అనద్దండి, జోహార్ అని చెప్పండి. జయంతి వేరు, వర్ధంతి వేరు.
ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి మన రామలింగేశ్వర
అన్నా చెప్పనా?
శుభాకాంక్షలు. ఈరోజు మన వైఎస్ఆర్ పార్టీ మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు మనం అందరం ఇక్కడ పార్క్ యందు మహాత్ముడికి నివాళులర్పించుకుంటున్నాం. మహాత్ముడు చిన్నతనం నుండి ఒక క్రమశిక్షణతో పెరిగి మన భారతదేశం స్వాతంత్రం కోసం చాలా కష్టపడ్డారు. ఆయనతో పాటు ఎందరో మహనీయులు ఉన్నారు. మరి ఈరోజు మనకు స్వాతంత్రం వచ్చింది అంటే ఇలాంటి మహనీయులు ఎందరో కష్టపడి మన దేశాన్ని బ్రిటిష్ వారి నుండి కాపాడి మన దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహనీయుల్లో ముఖ్యుడైన మహాత్ముడు మహాత్మా గాంధీ గ్రామ స్వరాజ్యం కావాలని ఆ రోజు కోరినారు. గ్రామ స్వరాజ్యం అంటే ప్రతి గ్రామంలో ప్రజలకు, పేద ప్రజానికానికి కానీ ఉన్న ప్రజానికి కానీ సేవ చేయడం ప్రభుత్వం. అది ఎవరు చేసినారప్ప అంటే మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత సచివాలయాలు ఏర్పాటు చేసినారు ప్రతి గ్రామంలో కానీ ప్రతి వార్డులో కానీ. ఎందుకోసం చేసినారంటే జనము ఎక్కడ ఆఫీసులు తిరగకూడదు, జనము ఎక్కడైతే ఉంటారో అక్కడే ఆఫీసులు పెట్టి ఆ ప్రజలకు సేవ చేయాలని కలలు కన్న మహాత్మా గాంధీ ఆశయాలు నెరవేర్చినటువంటి జగన్మోహన్ రెడ్డి. అలాంటి ముఖ్యమంత్రి మనకు మళ్ళీ రావాలని కోరుకుంటున్నాము. మహాత్మా గాంధీని ఈరోజు జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటాం.
చైర్మన్ దేవదాస్ సార్ గారిని మాట్లాడుతున్నారు.
ఈరోజు బాపూజీ మహాత్మా గాంధీ గారు 155వ జయంతి ఉత్సవం సందర్భంగా ఇక్కడ పార్టీ కార్యకర్తలందరూ మాజీ శాసనసభ్యులు గారి ఆదేశాల ప్రకారం, అదేవిధంగా ప్రతి సంవత్సరం అన్ని పార్టీలు ఆనవాయితీగా ఇక్కడ గాంధీ గారికి పూలమాలలు వేయడం జరుగుతుంది. ఇక్కడ ఎక్కువ మాట్లాడదని అన్నమాట, ఒకే నిమిషం మాట్లాడతాను.
సౌత్ ఆఫ్రికాలో నా మహాత్మా గాంధీ గారు చదివేటప్పుడు మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ సౌత్ ఆఫ్రికాలోన రేసిజం అనే సిస్టమ్ ఉందంటే తెల్లవాళ్ళు నల్లవాళ్ళని. ఈయన నల్లవాడని ట్రైన్లో తెల్లవాళ్ళు దొబ్బేస్తారు. ఈయన అదొక బృహత్తరమైన ఇన్సిడెంట్, సంఘటన. అదే సంఘటన ఆయన మనసులో పడి భారతదేశానికి చదువు భారత్ రిజిస్టర్ అక్కడ కంప్లీట్ చేసుకుని భారతదేశానికి వచ్చిన తర్వాత ఈ తెల్లవాళ్ళని ఏ విధంగా అయినా మన భారతదేశాన్ని నుంచి తరిమి తరిమి కొట్టాలని మనసులో పడి ఒక ముద్ర పడింది ఆయన. ఆ ఉద్దేశంతోనే మన భారతదేశంలో ఉన్న అందరూ స్వతంత్రాన్ని సంపాదించడానికి పోరాటాలు చేసిన అందరిని ఏకం చేసుకుని ఈరోజు జాతి పితాని మహాత్మా గాంధీ నిరూపించుకున్నాడు. ఈరోజు కూడా మన భారతదేశం అంతా కూడా ఆయన జాతి పితగా పూజిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ గారి జయంతి సందర్భంగా మరి వైఎస్ఆర్ పార్టీ తరఫున గాంధీ మహాత్మా గారికి నివాళులు అర్పించడం జరిగింది. మరి మనం ఈరోజు స్వేచ్ఛగా జీవిస్తున్నాము, స్వేచ్ఛగా వ్యాపారాలు చేస్తున్నాము, మరి అంతే స్వేచ్ఛగా రాజకీయాలు కూడా చేసుకుంటున్నాము. మరి స్వాతంత్రంగా మనం రాజకీయాలు చేసుకుంటున్నామంటే మరి ఆ రోజు స్వాతంత్రం తీసుకొచ్చే దాంట్లో మరి ప్రపంచ దేశాలన్నీ కూడా అహింస మార్గాన, యుద్ధ మార్గాన ముందుకు పోతా ఉన్న తరుణంలో మరి మన జాతిపిత మహాత్మా గారు ఒక మార్గాన్ని ఎంచుకోవడం జరిగింది. సత్యాగ్రహం, సత్యము, అహింస, ఆ యొక్క అంశాన్ని ఆయన ముందుకు తీసుకొచ్చి మరి ఈరోజు భారతదేశ ప్రజలందరూ కూడా స్వాతంత్రం తీసుకురావడంలో అగ్రగామిగా నిలిచినారని మనమందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన విషయం చాలా ఉంది. మరి ఆయన ఆశయాలను సత్యాగ్రహం, సత్యం, అహింస మార్గాల ద్వారా ఆయన మార్గదర్శనం మనకు చూపించినటువంటి తరుణంలో మరి ఈరోజు కూటమి అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వాళ్ళు ప్రభుత్వంలోకి రావడం జరిగింది. మరి గత 100 రోజుల నుండి మనం చూసినాం, మరి గాంధీ గారి మార్గాలను వీళ్ళు పక్కన పెట్టి, కూటమి నాయకులు పక్కన పెట్టి మరి ఈ 100 రోజులు కూడా రాష్ట్రమంతా అహింస మార్గాన వాళ్ళు పరిపాలన చేసినటువంటి సందర్భం కూడా మనం అందరం చూసినాం. మరి అదేవిధంగా సాక్షాత్తు మన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డు వివాదంలో కూడా గాంధీ గారు సత్యం పలకండి అంటే ఈయన అసత్యం ప్రచారం చేస్తూ, లడ్డు మీద అసత్యము ప్రచారం చేస్తూ మరి కూటమి నాయకులందరూ కూడా రాష్ట్ర ప్రజలను, దేశ ప్రజలను మరి పక్కదారి పట్టిస్తున్న సందర్భాన్ని కూడా మనం అందరం చూస్తూ ఉన్నాం. మరి గాంధీ గారి మార్గాలను వీళ్ళు పక్కన పెట్టి అసత్యము, అహింస విధంగా పరిపాలన చేస్తూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా దీన్ని ఆలోచన చేసే విధంగా అందరూ కూడా ఆలోచన చేయండి.
అంతేకాకుండా మరి గాంధీ గారు స్వరాజ్యం మరి గత 2019లో మన వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన గారి కలలు కానటువంటి గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చే విధంగా దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు మా పార్టీ అధ్యక్షులు వారు జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయ సిబ్బందిని, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి, వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి మరి ప్రతి ఇంటికి కూడా పథకాలను, సంక్షేమ పథకాలు అయితేనేమి, ప్రభుత్వ పథకాలు అన్నీ కూడా ప్రతి ఇంటికి చేరవేయడం జరిగింది. మరి ఈరోజు అవి కూడా ఇప్పుడు ఆ గాంధీ గారు కలగనటువంటి ఆ స్వచ్ఛాలయం వ్యవస్థను కూడా, ఆ యొక్క ప్రజల వద్దకు పాలన వ్యవస్థను కూడా ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు పక్కన పెట్టడం జరిగింది. మరి ఇవన్నీ రాష్ట్ర ప్రజలు కూడా గమనించాల్సిందిగా కోరుతా ఉన్నా. మరి యొక్క అవకాశం ఇచ్చినటువంటి.